తర్వాత మచిలీపట్నానికి గత ఎన్నికల్లో నేను మీ ఇచ్చినటువంటి హామీల్లో ఎస్పెషల్గా పోర్ట్ అనేది శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. నాకు తెలిసి ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నాలుగు బర్తులు కూడా కంప్లీట్ అయిపోతాయి. అది వస్తే డెఫినెట్గా కంప్లీట్ కాగానే మచిలీపట్నం రూపురేఖలన్నీ కూడా మారిపోతాయి. దానికి కనెక్టివిటీ రోడ్స్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడున్నటువంటి ఫోర్ లైన్స్ని సిక్స్ లైన్కి డిపిఆర్ తయారవుతూ ఉంది. అదే రకంగా పోర్టు కనెక్టివిటీ రోడ్స్ కూడా అవి ట్రై చేస్తూ ఉన్నాం. సో అవి కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి కంప్లీట్ చేయడానికి పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకురావడానికి నా వంతు నేను కృషి చేస్తాను. ఎన్నో కాలాల నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి railway project Machilipatnam Repalle railway line. ఇది మరి ముఖ్యంగా అవనిగడ్డ ప్రాంత ప్రజానికానికి తీరని కోరిక ఎప్పటి నుంచో. దానికి మచిలీపట్నం రేపల్లెతో పాటు రేపల్లె బాపట్ల ఆ స్ట్రెచ్ కూడా కలిపితే మనం మచిలీపట్నం పోర్టు మంచి వైబిలిటీ వస్తుంది. మచిలీపట్నం నుంచి ఇప్పుడు చెన్నై పోవాలి అంటే గుడివాడ, విజయవాడ, తెనాలి, హౌరా లైన్కి, హౌరా చెన్నై లైన్కి బాపట్ల దాకా వెళ్ళాలి. సో అదే మచిలీపట్నం నుంచి అవనిగడ్డ, రేపల్లె, బాపట్ల వెళ్తే దాదాపు సిక్స్టీ కిలోమీటర్ షార్ట్ అయింది. సో దాదాపు విజయవాడ మీదనే పోయే ట్రైన్స్ అన్నింటిలో కూడా భారం తగ్గి, ట్రాఫిక్ తగ్గి, సో ఇది ప్రజలకి చాలా ఉపయోగకరమైనటువంటి రైల్వే లైన్. దీనికి డిపిఆర్ కోసం ఆల్రెడీ సర్వే కోసం one point two crores Repalle, Machilipatnam, అలాగే వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, మొత్తం దాదాపుగా మూడు కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి. డిపిఆర్ సర్వే జరుగుతూ ఉంది. డెఫినెట్గా రానున్నటువంటి ఒక వన్ అండ్ టూ ఇయర్స్లో పనులు కూడా ప్రారంభించే విధంగా ఒక పార్లమెంటు సభ్యుడిగా డెఫినెట్గా దీన్ని కృషి చేస్తానని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. అంటే ఒకటి మెయిన్ జంక్షన్ ఏదైతే ఉంటుందో రైల్వేస్ జనరల్గా అక్కడి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ట్రైన్స్ అన్నీ అక్కడికి వెళ్తుంటాయి. సో ప్రతి ఒక్క ఒక్క నిమిషం, ఎక్స్టెన్షన్కి వాళ్ళకి ఆ ట్రైన్ కనెక్టివిటీస్కి చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి.
ఎక్స్టెన్షన్ ఓకే మా దగ్గర
చూద్దాం ఇప్పుడు మూడు నాలుగు ట్రైన్ అదే ఒకటన్నా మనం ట్రై చేద్దాం ఎట్లా అనేది.
ఒకటన్నా కనీసం అందుట్లో ఒకటన్నా మద్రాస్లో హైదరాబాద్ ఏదో
యా యా చేద్దాం. ఇప్పుడు
సింగిల్ ట్రాక్ ఉండగా ఉన్న ట్రైన్లే ఉన్నాయి, డబుల్ ట్రాక్ అయినా పెరగల.
ఏం పెరగలేదు సార్ మనం.
మీరు.
లో లోడ్ కూడా చూస్తున్నారు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా. ఇప్పుడు రైల్వే సిస్టమ్స్ కూడా మొత్తం వాళ్ళు మార్చారు. ఇప్పుడు ప్రతి చోట ఆపుతుంటే ఆ రైల్వే చేరాల్సినటువంటి, సో చూద్దాం ఇప్పుడు ఎక్కడైతే పాసిబిలిటీ ఉంటాయో, ఎక్కడైతే రూల్స్కి మనకి అలో అవుతాయో అవి డెఫినెట్గా చేయటంలో మనకి ప్రాబ్లం ఉండదు ఎక్కడ కూడా.
ఏదైనా వన్ అవర్ బిఫోర్ ఇక్కడ ఫైవ్ బయలుదేరితే అక్కడ సిక్స్కి వెళ్ళిపోతుంది, సరిపోతుంది. ఎందువల్ల అది డిలే అవుతుంది?
మీరు ఇంకా ఎందుకని ఆ మున్సిపాలిటీ కార్పొరేషన్లో నుంచి రెజల్యూషన్ పాస్ చేసి ఇప్పించలేదు మీరు?
మీరు ఇంకా కార్పొరేషన్ ఇక్కడ తప్పదు అయిపోయేదాకా మనం అలా
అదే అది బేసిక్గా అదొకటి కావాలి కదా.
అలా కార్పొరేషన్ వాళ్ళ పరిపాలన అయ్యేదాకా
ఇప్పుడు వాళ్ళ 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 వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రజలు ఆ రకంగా ఓడించారు, యాభై మూడు వేలు ఓట్లతోటి ఓడించారు. అయినా వాళ్ళకి ఇంకా బుర్రకెక్కట్లా, ఇంకా కొంచెం కొద్ది కాలం ఉంటే ఎక్కిద్ది వాళ్ళకి.
ఎట్లాగో టైం దగ్గరికి వచ్చింది.
హైకోర్టులో రిట్ పెండింగ్లో ఉంది సార్. దాని మీద రిట్ వేసాను. హైకోర్టులో రిట్ కూడా పెండింగ్లో ఉంది సార్.
యా ఇప్పుడు ఫస్ట్ మనం ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా బ్యాంక్కి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయాలంటే వాళ్ళకి ఇంకా మరి ఏం చేద్దాం, ఇంకా వాళ్ళకి ఎక్కట్లా బుర్రకెక్కట్లా, కొంచెం ఎక్కేయండి మీరు అందరు కలిసి.
సార్, ప్రభుత్వం మారినా కానీ పాత చింతకాయ పచ్చకాయ అధికారులుగా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లు కూడా వైసీపీకే సపోర్ట్ చేస్తున్నారు. కూటమి నేతలకి ఎటువంటి సపోర్ట్ చేయట్లేదని చెప్పేసి ఒకటి వస్తుంది. దాన్ని మెయిన్ నాని గారి ఇష్యూ. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే కంప్లీట్గా కూటమిలో ఆ రోజు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే గట్టిగా చేసిన వాళ్ళే, వ్యతిరేకంగా చేసిన వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. దాని మూలంగా ఎటువంటి సపోర్టు లేదని చెప్పేసి ఇది వస్తుంది.
పేర్నాని గారి గోడంలో రేషన్ దాని మీద సార్, అంటే పోలీసులు కూడా ఇప్పుడు ఇరవై రోజులైనా కానీ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ ఏం తీసుకోవట్లేదు. మీ స్పందన?
బేసిక్గా మనల్ని ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకునేది ప్రజలు దేనికంటే సేవ చేయటానికి మనల్ని ఎన్నుకుంటారు, అంతేగాని మనం పెత్తనం చేయటానికి ఎన్నుకోరు. పెత్తనం, ఎటకారం, ఓవర్ యాక్షను ఇవన్నీ చేస్తే ఇంతే ఉంటుంది. ఎవరికైనా జీవితాల్లో లైఫ్ అనేది ఇంతే ఉంటుంది.
అంటే నా అభిప్రాయం ఏంటంటే సార్.
బేసిక్గా బేసిక్గా ఏంటంటే ప్రజలు మనల్ని ఎన్నుకునేది సేవ చేయటం కోసం. సో మనం అంతవరకు రిస్ట్రిక్ట్ అయ్యి మనదేంటో మనం బాధ్యత తెలుసుకొని సేవ చేస్తే అది బెటర్. పెత్తనాలు తగ్గించాలి. మిగిలిన వాళ్ళ మీద పెత్తనాలు చేయటం, ఎటకారాలు ఇవన్నీ చేస్తే ఇదే రకంగా ఉంటాయి. ఏది ఏమైనా ప్రభుత్వం చట్టం తన పని తను చేసుకుపోయింది. సో దీని మీద నాకు తెలిసినంతవరకు ఒక సిట్ ఏదో ఏర్పాటు చేస్తారంటున్నారు. ఆ రిపోర్ట్ రానివ్వండి. బట్ ఏదైనా సరే చట్టం ముందు ఎవరైనా సరే ఎంత పెద్దోళ్ళైనా సరే సమానమే. సో చట్టం చేసే పని చట్టం చేస్తుంది. మీరు అనుకున్నట్టుగా.
మనకి సపోర్ట్ చేస్తున్నారు లేకపోతే ఎక్కడ ఉండదు జనరల్గా. సో అధికారులు అంటే పోలీస్ అధికారులు కానీ ఐఏఎస్ అధికారులు కానీ రాష్ట్రంలో వాళ్ళే ఉంటారు. ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు అటు ఇటు ట్రాన్స్ఫర్ అవుతుంటారు, అంతకు తప్ప దాంట్లో పెద్ద ఇష్యూ ఏ ఉండదు.
అంటే జిల్లా ఎస్పీ గారు.